ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శ్రీమద్దేవి భాగవతంలోని భాగవత మహత్యం అనే అంశంలోని రెండో అధ్యాయం మనం ఈరోజు పారాయణ చేసుకుందాము. అయితే నిన్నటి రోజుని ఏం జరిగిందో క్లుప్తంగా చెప్పుకొని ఈరోజు పారాయణ మళ్ళీ ప్రారంభం చేసుకుందాము. నిన్న మా మునులందరూ కూడా, ఋషిగణాలందరూ కూడా ఒక సూత మహర్షి దగ్గరికి వచ్చి, మహర్షి, మాకు మీ వల్ల చాలా పురాణాలు విన్నాము, మాకు దేవి పురాణం గురించి వివరించండి, దీన్ని ఎవరు ఎవరికి చెప్పారు, ఇంతకుముందు ఎవరు దీనిని చదివారు అని మిగతా ఇలాంటి వివరాలన్నీ మాకు తెలియచేయండి. మీ నోటి వెంట వినడం వల్ల మాకు ఇంకా బాగా అర్థమవుతుంది, అందుకని మేము కూడా దాన్ని పారాయణ చదువుతాము, మాకు దయచేసి దాని గురించి వివరాలు చెప్పండి అని చెప్పేసి చెప్తారు. అయితే దానికి సూత మహర్షి చెప్తున్నారనమాట. ఎవరికి మునులందరికీ కూడా అక్కడ ఆశ్రమంలో ఉండే మునులందరికీ కూడా సూత మహర్షి వారు దేవి భాగవతం గురించి చెప్తున్నారు. దాన్ని ఎవరెవరు చదివారని, వ్యాస భగవానుడు జన్మేజయ మహారాజుకి చెప్పారు అని, ఆ జన్మేజయ మహారాజు పరీక్షిత్ మహారాజు యొక్క కొడుకు అని, పరీక్షిత్ మహారాజు తక్షకుడు అనే సర్పకాటు వల్ల మరణించాడు, అంటే మరణం ఉందని తెలిసి 9 రోజుల్లో భాగవత పురాణ కథని పూర్తి చేసి విన్నాడు అని, దానివల్ల ఆయన జన్మ తరించిందని ఇలా చెప్తూ, దీన్ని శ్రీకృష్ణుడు అంటే సత్రాజిత్ యొక్క తమ్ముడు ప్రసేనుడు సమంతకమణిని మెడలో ధరించి వేటకి వెళ్ళినప్పుడు ఎప్పటికీ కూడా ప్రసేనుడు రాకపోతే శ్రీకృష్ణుడే మణిని అపహరించాడని నిందవేస్తాడు సత్రాజిత్. తన శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే నింద బాపుకోవడం కోసము ఆ ప్రసేనుని వెతకడానికి మణి కోసము వెళ్తాడనమాట. ఆ సమయంలోనే చాలా రోజులు అయిపోతాయి, ఎంతకీ శ్రీకృష్ణుడు రాడు. భయం వేస్తుందన్నమాట వసుదేవుడికి. తన కొడుకు సురక్షితంగా రావాలి అని సంకల్పం చేసుకుని ఆస్థాన పండితులను అడిగి వాళ్ళ ద్వారాను శ్రీ భాగవత పురాణ కథని, దేవి భాగవత పురాణ కథని 9 రోజులు వింటాడనమాట. పురాణ శ్రవణం చేస్తాడు. ఆ చేసినందువల్ల ఆ దేవి భాగవత మహాత్మ్య ఫలితంగా శ్రీకృష్ణుడు ఎక్కడికి అక్కడికి ద్వారకకి తిరిగి వస్తాడనమాట. ఆ విధంగా తన పుత్రుని పొంది వసుదేవుడు, దేవకీదేవి, పురజనులందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఆ విధంగా జరిగిందని చెప్తున్నారు అనమాట. ఈరోజు పారాయణంలో ఏం జరిగింది అన్నది మనము ఈరోజు పారాయణలో తెలుసుకుందాము. దేవి మాహాత్మ్య ప్రసంగం నందు శ్రీకృష్ణుడు జాంబవంతుడి వద్దకు చేరుకోవడం, శమంతకమణిని పొంది జాంబవతిని వివాహం ఆడడం, ఆ జాంబవతితో కూడి ద్వారకకి వెళ్ళడం, ఈ అంశాలు ఈ రెండో అధ్యాయంలో ఉన్నాయన్నమాట. దాని గురించి మనం కొంచెం విపులంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఋషులు అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారు అంటే, మహాబుద్ధిశాలి వగు ఓ సూత మహర్షి, భాగ్యశాలి యగు వసుదేవుడి యొక్క పుత్రుడిని పొందాడు కదా, భగవంతుడు శ్రీకృష్ణుడు తిరిగి తిరిగి ప్రసేనుని ఎందుకు వెతికాడు, ఎక్కడ వెతికాడు? శ్రీమద్దేవి భాగవత కథను వసుదేవుడు విన్నాడు. ఎవరు దానికి వక్త ఎవరు అంటే ఎవరు చెప్పగా వసుదేవుడు విన్నాడు? దయచేసి ఈ విషయాలన్నీ మాకు తెలియచేయండి, మేమందరం కూడా వినాలని కోరుకుంటున్నాము అని ఋషులందరూ అడుగుతారు సూత మహర్షిని. దానికి సూత మహర్షి ఈ విధంగా చెప్తున్నాడు అనమాట. భోజవంశానికి చెందిన రాజైన సత్రాజిత్తు ద్వారకా నగరం నందు సుఖంగా నివసిస్తూ ఉండేవాడు. ఆయన సదా సూర్యభగవాన్ని ఆరాధిస్తూ ఉండేవాడు. భగవంతుడైన సూర్యుడు సత్రాజిత్తుని యొక్క భక్తికి మెచ్చి చాలా ప్రసన్నుడయి తన లోకాన్ని దర్శించే సౌభాగ్యాన్ని ఆ సత్రాజిత్తుకి వరంగా ఇచ్చాడనమాట. దానికి తోడు శమంతకము అను పేరు గల ఒక మణిని కూడా సత్రాజిత్తుకి ఇచ్చాడు ఆ సూర్య భగవానుడు. ఆ మణి ఎలా ఉంటుందంటే చాలా మెరుస్తూ చాలా అందంగా ఉంటుందట. అంతేకాకుండా రోజుకి 8 బారువుల బంగారాన్ని ఆ మణి ప్రసాదిస్తూ ఉంటుందట. అలాంటి మణిని సూర్యుడు సత్రాజిత్తుకి ఇచ్చాడు అనమాట. అయితే అది చాలా ప్రకాశవంతంగా ఉంది. దాన్ని చూచి పురజనాలందరూ కూడా స్వయంగా సూర్యనారాయణుడే వచ్చాడు అని ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉండేవారు. అంత అమోఘంగా మెరుస్తూ ఉందన్నమాట. అందువలన సుధర్మ సభయందు ఆసీనుడై ఉన్న భగవంతుడైన శ్రీకృష్ణుడి దగ్గరకు వారు వచ్చి ఆ స్వామితో ఈ విధంగా చెప్పారనమాట. ఓ జగత్ప్రభో, అదిగో సూర్యనారాయణుడు వస్తున్నాడు అని పలికాడనమాట. అంటే సత్రాజిత్తు మెడలోనే ఆ శమంతకమణిని వేసుకుని వస్తున్నాడు. ఆ మణి యొక్క వెలుగుల వల్ల, అంటే ఆ మణి యొక్క ప్రకాశ ప్రభావం వల్ల వస్తున్నవాడు సత్రాజిత్తు కాదని సాక్షాత్తు సూర్యనారాయణ స్వామి వస్తున్నాడు అని అక్కడ సభలో వాళ్ళంతా కూడా అనుకుని శ్రీకృష్ణుడికి చెప్తాడనమాట. సూర్యనారాయణుడు వస్తున్నాడు చూడండి అని చెప్పేసి చెప్తున్నారు. అయితే అది విని శ్రీకృష్ణుడు చిన్న చిరునవ్వు, అంటే ఆయన ముఖంలో చిన్న చిరునవ్వు నవ్వుతాడనమాట. ఆ చిరునవ్వును చూసి అప్పుడంటే స్వామి అంటే చిరునవ్వు తొణికిసలాడుతూ ఉందన్నమాట. చూసే వారందరికీ కూడా అది చిరునవ్వు అని అందరికీ తెలుస్తుంది అనమాట. అప్పుడు ఆ స్వామి అంటున్నట్ట, బాలకులారా ఇతడు సూర్యుడు కాడు, అంటే శ్రీకృష్ణ భగవానుడు అంటున్నాడు అనమాట ఆ సభలో ఉన్న వాళ్ళందరితోని. బాలకులారా అంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఉద్దేశించి అంటున్నారు. ఆ వచ్చేవాడు అతడు సూర్యుడు కాదు, సమంతకమణిని ధరించిన సత్రాజిత్తు వస్తూ ఉన్నాడు. ఆ మణి తన వెలుగులను సర్వత్రా వ్యాపింపచేస్తూ ఉంది. సూర్యుడు అతనికి ఆ మణిని ఇచ్చాడు అని ఆ శ్రీకృష్ణ భగవానుడు అక్కడ సభలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తాడనమాట. తదనంతరం సత్రాజిత్ బ్రాహ్మణులను పిలిచి వారితో స్వస్తి పుణ్యవాచనాలను చేయించుకున్నాడు. ఆ మణిని తన భవనమునందు స్థాపించాడు. మణిని కూడా పూజించాడు. తదుపరి అది ప్రతిదినము ఎక్కడ ఉన్నా కూడా 8 బారువుల బంగారాన్ని ఇవ్వడం మొదలుపెట్టింది, ఇస్తూ ఉందన్నమాట. అది ఉన్న చోట మహామారి కానీ, కరువు కాటకాలు కానీ, ఉపద్రవాలు కానీ, భయాలు కానీ ఎక్కడా మచ్చు కూడా ఎక్కడా ఉండే అవకాశం లేదనమాట. అంటే అలాంటివి ఏమీ ఉపద్రవాలు ఏమీ కూడా ఆ యొక్క సూర్య సమంతకమణి ఉన్న చోట అలాంటి ఉపద్రవాలు కూడా ఏమీ నిలవలేవు అని చెప్పేసి చెప్తున్నారనమాట. అటువంటి ఆ సత్రాజిత్తుకి ప్రసేనుడు అని ఒక సోదరుడు కూడా ఉన్నాడు. అతడు ఒకసారి తన అన్నగారిని అడిగి, అన్న ఆ సమంతకమణి నాకు ఇయ్యి, నేను ఒకసారి ధరించి నేను ఆనందం అనుభవిస్తాను అని అంటాడనమాట. అయితే ఆ సమంతకమణిని ధరించిన వాళ్ళు చాలా శుచి శుభ్రతలు కలిగిన వారై భక్తి పరాధీనులై ఉండాలి. అయితే ఆ ప్రసన్నుడు ఏం చేస్తాడు, శుచి శుభ్రతగా ఉండకుండా, స్నానం చేయకుండా ఆ మణిని మెడలో వేసుకుని నేను వేటకు వెళ్ళొస్తాను అన్నయ్య అని చెప్పేసి గుర్రాన్ని అధిరోహించి వేటాడడానికి అడవికి వెళ్తాడనమాట. అంటే అశౌచంగా ఉండడం వల్ల ఆ మణి అక్కడ ఉండదన్నమాట, ఉండకుండా ఉంటుంది. దానివల్ల ఉపద్రవాలు ఎదురవుతాయి, ఆఖరికి చివరికి ప్రాణ సంకటంలో కూడా పడతారనమాట. దానికి నిలువెత్తు నిదర్శనం ఏంటంటే, అతను గుర్రాన్ని అధిరోహించి వేటకు వెళ్ళాడు కదా, అక్కడ అతనికి ఒక సింహాన్ని చూసిందనమాట. ఎవరిని, ఆ ప్రసేనుడు వస్తున్నటువంటి గుర్రం మీద వస్తున్నటువంటి ప్రసేనుడిని సింహం చూసిందనమాట. సింహం చూసి అది అనుకుంది, అది అక్కడ ఏదో మెరుస్తోంది, ఇదేదో మాంసం ఖండంలా ఉండే. అంటే సూర్యుడు ఎలాగుంటాడు, ఎర్రగా మంచి ఎర్రటి ఎరుపుతో ఉంటాడు కదా. అలాంటి మణిని చూసి అదేంటనుకుంటుందంటే సింహము ఏదో ఒక మాంసం ఖండం అని భ్రమించి ఏం చేస్తుంది, ప్రసేనుడి మీద దూకి గుర్రంతో సహా అతన్ని చంపి మణిని తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. అది తినేదే అనుకుని ఆ మణిని నోట్లో కరుచుకుని వెళ్ళిపోతుంది అనమాట. అయితే ఆ సింహం ఆ నోట్లో కరుచుకోవడం వల్ల ఆ నోట్లోంచి కూడా మంచి ప్రకాశం అలా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాడు, భల్లూకపతి అయిన జాంబవంతుడు చాలా బలశాలి అనమాట. అంటే త్రేతాయుగం వాడు జాంబవంతుడు. అయితే అతడు ద్వాపర యుగంలో ఎందుకున్నాడు అంటే దానికి కూడా ముందు ముందు మనకి ఈ కథ కూడా కంటిన్యూ అవుతుంది. ఆ జాంబవంతుడు చాలా బలశాలి అనమాట. ఏ సింహంతో యుద్ధం చేసి సింహాన్ని చంపి ఆ మణిని అతను తీసుకుంటాడు. వెంటనే అతడు ఆ మణిని తీసుకుని పర్వత బిలద్వారం దగ్గర, అంటే ఆ పర్వతానికి ఉన్న గుహలోకి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న మణితోని తన పుత్రునికి ఆట వస్తువుగా ఆ యొక్క మణిని ఇస్తాడనమాట. ఆ బాలుడు కూడా ప్రకాశించి మణిని తీసుకుని ఆడుకుంటూ ఉంటాడు. అంటే అది ఒక ఆట వస్తువు అనుకుంటాడనమాట. ఆట వస్తువు అనుకుని ఆడుకుంటూ ఉంటాడు. అప్పుడు అతను ఇస్తాడనమాట. ఆ బాలుడు కూడా ఆ ప్రకాశించి మణిని తీసుకుని ఆడుకోవడం మొదలెడతాడు. ప్రసేనుడు ఎప్పటికీ కూడా తిరిగి రాకపోవడం చేత సత్రాజిత్తునకు చాలా దుఃఖం కలుగుతుంది. అయితే అంతకుముందే ఆ మణిని నాకు ప్రసాదించండి అని శ్రీకృష్ణుడు అడగడం వల్ల ఎవరూ లేదు, ఎవరి దగ్గర ఉండదు, శ్రీకృష్ణుడు ఆ మణి మీద కోరికతో తన తమ్ముడిని చంపి ఉంటాడని శ్రీకృష్ణుడి మీద నింద వేస్తాడనమాట. శ్రీకృష్ణుడు మణి పొందాలని ఆసక్తితో ఉన్నాడు. ఏది ఎట్లయినా కూడా శ్రీకృష్ణుడే ప్రసేనుడిని చంపి ఉండొచ్చు అని ద్వారకా నగర ప్రజలందరిలోనే ఒక వదంతి, అంటే ఒక దాన్ని ఏంటంటారంటే నింద అనమాట. నిందాస్తుతి చేస్తాడనమాట. నీలాప నింద అంటారు కదా, ఆ విధంగా నిందాస్తుతి చేస్తాడు. ఆ మాటలన్నీ కూడా శ్రీకృష్ణ భగవాన్ యొక్క చెవిలో పడతాయి. అప్పుడు ఆ స్వామి ఏంటంటాడు అనుకుంటాడంటే తన మీద మోపబడిన కళంకాన్ని తొలగించుకోవడం కోసం కొంతమంది పురజనులను తీసుకుని ఆ మణిని వెతకడం కోసం బయలుదేరి వెళ్తాడు. వారు అలాగా వెళ్ళి వెళ్ళి ఒక వనాన్ని చేరుకుంటారనమాట. ఆ వనంలోని ఒక చోట ఒక సింహం చేత చంపబడిన ప్రసేనుడి చూస్తాడు. ఆ ప్రసేనుడి నుంచి రక్తపు గుర్తులున్న మార్గం నుంచి సింహం యొక్క కాలిజాడలు ఉంటాయి, నడుస్తూ వెళ్తుంది కదా, ఆ కాలిజాడలను బట్టి సింహం ఎక్కడికి వెళ్ళింది అని ఆ కాలిజాడలను బట్టి ముందుకు వెళ్తూ ఉంటాడనమాట. ఒక గుహద్వారం మధ్య మరణించిన సింహాన్ని చూస్తాడు. అది సింహం వాళ్ళకి కనిపిస్తుంది అనమాట. అప్పుడు ఆ శ్రీకృష్ణుడు అనుకుంటాడు, అంటే శ్రీకృష్ణుడు అంటాడు, కృపాపరవశుడే అంటే ఆ పురజనుల మీద కృపతోని వాళ్ళు అంటారు, మీరందరూ నేను తిరిగి వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి, మీరు గుహలోకి మీరు రావద్దు, నేను వెళ్ళి మణిని తీసుకుని వస్తాను, వాని గురించి తెలుసుకోవడం కోసం నేను ఈ గృహలోకి వెళ్తున్నాను. అంటే ఈ సింహాన్ని చంపి గుహలోకి ఎవరు వెళ్ళారు అంటే జాంబవంతుడు వెళ్తాడు కదా, కాలి గుర్తులు ఉంటాయన్నమాట. సింహం యొక్క రక్తంతో తడిసినటువంటి కాలి గుర్తులు ఉంటాయి, లోపలికంటూ ఉంటాయన్నమాట. అందుకని అక్కడ ఏం ప్రమాదం జరుగుతుందో తెలీదు, మీరందరూ కూడా ద్వారం బయటనే వేచి ఉండండి, నేను లోపలికి వెళ్తాను అని చెప్పి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆ యొక్క ద్వారం బయటను వేచి ఉండమని చెప్పేసి శ్రీకృష్ణ భగవానుడు ఒక్కడు గుహయందు ప్రవేశిస్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత జాంబవంతుడు ఉన్న స్థలాన్ని చూస్తాడనమాట. భల్లూకపతి యొక్క బాలకుడు మణిని పట్టుకుని ఆడుకుంటుండగా అది ఆ బాలుణ్ణి ఆ మణిని కూడా ఆ శ్రీకృష్ణ స్వామి చూస్తాడు. ఆయన ఆ మణిని లాక్కునే ప్రయత్నం చేస్తాడనమాట. ఏంటి, ఆ చిన్నపిల్లాడి దగ్గర నుంచి మణిని లాక్కునే ప్రయత్నం చేస్తాడు. అయితే ఇంతలోనే ఆ బాలుని యొక్క పెంపుడు తల్లి భయంకరమైన శబ్దంతో గర్జించడం ప్రారంభిస్తుంది. ఆ అరుపులను విని వెంటనే జాంబవంతుడు అక్కడికి వస్తాడనమాట. శ్రీకృష్ణుడితో అతడికి యుద్ధం ప్రారంభం అవుతుంది. రాత్రింబవళ్ళు ఎడతెరగకుండా యుద్ధం అలాగా సాగుతూనే ఉంటుందన్నమాట. 27 దినాల వరకు ఇద్దరు కూడా భయంకరమైన యుద్ధం చేస్తారు, రకరకాల యుద్ధం చేస్తారు, కుస్తీ పట్లు పడతారు, ముష్టి యుద్ధాలు చేస్తారు, రకరకాల యుద్ధాలు అవి జరుగుతూ ఉంటాయి. నెత్తురలా పారులై ఒక నది ప్రవాహంలా పారుతూ ఉంటుంది, పారుతూ గుహ బయటకు వస్తుందన్నమాట. భగవంతుడైన శ్రీకృష్ణుని కోసం బిలద్వారం దగ్గర 12 దినాలు నిరీక్షించి ఉంటారు అక్కడ శ్రీకృష్ణుడితో వచ్చిన వాళ్ళందరూ. తదుపరి వాళ్ళందరూ కూడా ఆ తర్వాత వాళ్ళందరూ కూడా చాలా భయం వేస్తున్నారు అనమాట. చాలా భయం వేసి వాళ్ళందరూ కూడా వారి వారి ఇళ్ళకి వెళ్ళిపోతారు. గృహాలకు వెళ్ళిన మొదటి నుంచి కూడా అప్పటి వరకు జరిగిన వృత్తాంతం అంతా కూడా అందరికీ చెప్పి చెప్పి అందరికీ వినిపిస్తూ ఉంటారన్నమాట జరిగింది ఏంటి అని. దాన్ని విని అందరికీ బాధ కలుగుతుంది, చాలా బాధపడుతూ ఉంటారన్నమాట పురజనులందరూ కూడా. ఇప్పుడు వారందరూ కూడా సత్రాజిత్తుడిని నిందించడం మొదలెడతారు. అనవసరంగా ఉత్తిపుణ్యాన్ని మా శ్రీకృష్ణ భగవానుని మీద నువ్వు అపనింద మోపావు, నీ ఆ అపనింద తొలగించుకోవడం కోసం నీకు మణిని తిరిగి ఇవ్వడం కోసం మా ప్రభు కష్టాల పాలయ్యాడు అని అందరూ కూడా సత్రాజిత్తుని నిందించడం మొదలు పెడతారు.
పరివారం కూడా దుఃఖసాగరంలో ఉంటారనమాట. మహానుభావుడు వసుదేవుడు కూడా తన కుమారునికి ఈ దుఃఖపు గాథ తెలుస్తుంది. పరివారంతో కూడా అతడు కూడా దుఃఖసాగరంలో మునిగిపోయి ఉంటాడనమాట. అప్పుడు నాకెవరు ఈ శుభాన్ని చేకూరుస్తారు అని మహారాజు పరిపరి విధాలుగా వాపోతూ ఉంటాడు. దుఃఖ తరంగాలు అతని మనసులో ఉవ్వెత్తన లేస్తూ ఉన్నాయన్నమాట. ఇంతలో దేవర్షి అయిన నారదుడు బ్రహ్మలోకం నుంచి ఆ యొక్క ద్వారకకు వస్తాడనమాట. వచ్చి ఆ వసుదేవుడు ఉన్న చోటికి వస్తాడు. ఆ వసుదేవుడు ఆ నారదుడిని చూసి నారదుడికి అంత బాధలో కూడా నారదుడికి స్వాగతం పలికి నారదుడికి నమస్కరిస్తాడనమాట. నమస్కరించి ఉన్నతమైన ఆసనం చూపించి, నారద మహర్షి మీకు సుస్వాగతం మా భవనానికి, మీరు ఇక్కడ ఈ యొక్క ఆసనంలో ఆసీనులు అవ్వండి, మీకు బాగానే ఉంది కదా, సముచితంగానే ఉంది కదా ఆసనం అని కుశల ప్రశ్నని అడుగుతాడు. నారదుడు బుద్ధిమంతుడైన వసుదేవుని యొక్క కుశల సమాచారాన్ని అడుగుతాడనమాట. ఎందుకు మీరు చింతిస్తున్నారు వసుదేవ, దీనికి ఎందుకు మీరు చింతిస్తున్నారో దానికి గల కారణాన్ని మాకు తెలపండి, మాకు తెలిపితే తెలపండి అని నారదుడు అడుగుతాడు. దానికి వసుదేవుడు చెప్తాడనమాట. నా ప్రియపుత్రుడు శ్రీకృష్ణుడు ప్రసేనుని వెదగడానికి కొంతమంది పురజనులతో వనానికి వెళ్ళాడు. అక్కడ మరణించి ఉన్న ప్రసేనుని చూశాడు. ప్రసేనుని చంపిన సింహం కూడా ఒక బిలద్వారం వల్ల చచ్చిపడి ఉండడం గమనించాడు. పురజనులందరినీ అతడనే నిలిపి తాను ఒక్కడు మాత్రమే గుహలో ప్రవేశించాడు. మునీంద్ర, చాలా దినాలు గడిచిపోయాయి. నా కుమారుడు ఇంకనూ కూడా తిరిగి రాలేదు. దీనివలన నాకు చాలా చింతగా ఉంది. దాని గురించే నేను చింతిస్తున్నాను స్వామి అని, నా కుమారుడు వెంటనే తిరిగి రావడానికి ఏదైనా ఉపాయాన్ని దయచేసి తెలపండి స్వామి అని నారదుడిని ప్రార్థిస్తాడనమాట. దానికి నారద మహర్షి చెప్తాడు, ఓ యదుశ్రేష్ఠ, నీ పుత్రుణ్ణి పొందడానికి అంబికాదేవిని ఆరాధించు. ఆ దేవిని పూజించడం వల్ల నీకు శీఘ్రంగా శ్రేయస్సు చేకూరుతుంది అని చెప్తాడు. అంటే వసుదేవుడు అడుగుతాడు, దేవర్షి, ఆ అంబిక ఎవరు? ఆమె మహిమ ఎట్టిది? ఆమెను ఏ విధంగా పూజించాలి స్వామి? ఇవన్నీ కూడా నాకు దయతో దీనిని వివరించి చెప్పండి అని అడుగుతాడు. దానికి నారదుడు చెప్తాడనమాట. ఏమని? ఓ మహానుభావ వసుదేవ, అంబికాదేవి యొక్క సంపూర్ణ మహాత్మ్యమును ఎవ్వరూ కూడా విశదంగా చెప్పలేరు. నేను నీకు సంక్షిప్తంగా చెప్తాను విను అని చెప్తారనమాట. పూజురాలైన అంబిక సత్యస్వరూపిణి, సచ్చిత్ ఆనందంతో కూడినది. ఆ తల్లి స్త్రీ విగ్రహమే. ఆమె అందరికంటే శ్రేష్ఠురాలు.
ఈ చరాచర జగత్తు అంతా కూడా ఆమె వలనే నిలిచి ఉంటుంది. ఆ దేవిని ఆరాధించిన ప్రభావం చేతనే బ్రహ్మ ఈ చరాచర జగత్తును సృష్టిస్తూ ఉన్నాడు. మధుకైటభుల చేత భయభీతులైన పితామహుడు ఆ దేవిని స్తుతించాడు. అప్పుడు ఆయన భయం నుండి విముక్తుడయ్యాడు. ఆ కృప వలనే విష్ణు భగవానుడు జగత్తును సంరక్షింపగలుగుతున్నాడు. అంటే అంబికాదేవి కృప వల్లే ఈ యొక్క జగత్తును రక్షించగలుగుతున్నాడు అని చెప్తున్నాడు అనమాట. భగవంతుడైన రుద్రుని మీద ఆమె కృపాదృష్టి ప్రసరించింది. అప్పుడు ఆ స్వామి సృష్టిని సంహరించడంలో సఫలుడు కాగలుగుతున్నాడు. ఆమెయే సంసార బంధమునకు కారణము, విముక్తి కలిగించడానికి కూడా ఆమె పని అని చెప్పేసి చెప్తున్నారు. ఆ దేవి పరమ విద్యా స్వరూపిణి, సకల శక్తివంతులైన వారిని కూడా శాసిస్తూ ఉంటుంది ఆ దేవి. నవరాత్రి విధానముతో భగవతి అయిన ఆ జగదంబికను పూజించి 9 దినములలో శ్రీమద్దేవి భాగవత పురాణాన్ని విను. ఆ పురాణాన్ని వినడం చేత శీఘ్రముగా నీ పుత్రుడు తిరిగి వస్తాడు. ఈ పురాణాన్ని చదివేవారికి వినేవారికి భుక్తి ముక్తులు రెండూ కూడా లభించగలవు అని నారదుడు చెప్తాడనమాట. ఆ విధంగా మునివరుడైన అంటే ముని అయిన నారదుడు చెప్పగా వసుదేవుడు అంటాడు, ఆయన చరణాలకు ప్రణామాలు చేస్తాడు. ఆనందాన్ని వెల్లిబుస్తూ మళ్ళీ ఈ విధంగా అంటాడనమాట నారదుడితో. వసుదేవుడు ఏ విధంగా ఏమంటాడంటే, స్వామి, మీరు చెప్పుట వలన భగవతి అయిన జగదంబిక కృపాప్రసాదము సిద్ధించు నా పూర్వ ప్రసంగము జ్ఞాపకానికి వచ్చింది. అది చెప్తాను వినండి. ఇది పూర్వపు విషయం. దేవకి యొక్క 8వ గర్భం వలన కంసుడు మరణించును అని ఆకాశవాణి వలన కంసుడు విన్నాడు. పాపి అయిన కంసుడు భయంతో సభయందే నన్ను పట్టుకున్నాడు. నా భార్య అయిన దేవకితో పాటు నన్ను కూడా కారాగారం నందు ఉంచాడు. దురాత్ముడు వాడు పిల్లలు పుట్టగానే వారిని చంపుతూ ఉండేవాడు. కంసుని చేతిలో నా 6 బాలురు మృతి చెందారు. దేవకి నా అంతఃకరణమున శోకసాగరం పెల్లుబికింది. అంటే దేవకి మనసులోనే చాలా శోకానికి గురి అయింది అని చెప్తున్నారన్నమాట. అప్పుడు నేను నా భార్యయు రాత్రం పగళ్ళు కూడా మేము అలాగ బాధపడుతూనే ఏడుస్తూనే ఉన్నాము, దుఃఖిస్తూనే ఉన్నాము. నేను మునివరుడగు గర్గుని పిలిపించాను. ఆయన చరణాలకు ప్రణమిల్లాను, పూజించి ప్రార్థించాను. ఆయన్ని పుత్రుని పొందు కోరికను తెలిపి దేవకి యొక్క కష్టమయ గాథను వినిపించాను. ఎవరికి? ఆ గర్గమహామునికి. భగవాన్, మీరు కరుణా సముద్రులు, యాదవులు మీతో దీక్షను పొందారు. మునీంద్ర, దీర్ఘాయువు గల పుత్రుని పొందుటకు దయచేసి సాధనమును తెలపండి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ దయానిధి అయిన గర్గుడు ప్రసన్నుడై నాతో ఈ విధంగా చెప్పాడు.
ఏమని చెప్పాడంటే గర్గుడు ఈ విధంగా చెప్పాడని చెప్తున్నాను అనమాట. భాగ్యశాలి వగు వసుదేవ, దీర్ఘజీవి యగు పుత్రుని పొందడానికి ఉపాయాన్ని చెప్తాను విను అని చెప్పేసి చెప్తున్నారు. లోకమాత అయిన దుర్గాదేవి భక్తుల దుర్గములను దుఃఖములను దూరం చేస్తుంది. ఆ దేవి కళ్యాణ స్వరూపిణి, ఆమెను ఆరాధించు. ఆ దేవి కృప వలన వెంటనే నీకు ప్రయోజనం చేకూరుతుంది. ఆమెను ఉపాసించడం వల్ల సకల జనుల కోరికలు సిద్ధిస్తాయి. భగవతి దుర్గయందు భక్తి కుదురుకొనిన మానవులకు ఈ జగత్తులో దుర్లభము అనేది ఏదీ లేదు అని చెప్పేసి చెప్పాడనమాట గర్గముని. అయితే ఆ ముని ఈ విధంగా చెప్పగా పతీపత్నులు ఇద్దరూ కూడా మా ఇరువురి హృదయములందు అంతులేని ఆనందం కలిగింది మా ఇద్దరికీ కూడా. నేను మిక్కిలి భక్తితో వారికి ప్రణమిల్లాను. చేతులు జోడించి ఈ విధంగా వాళ్ళతో పలికాను. భగవన్, మీరు పరమదయాళురు. నన్ను కరుణించి మీరు మధురా నగరమునందే ఉండి నా కొరకు భగవతి అయిన జగదంబకను ఆరాధించడం ప్రారంభించండి అని అడిగారు. ధీమంతుడా, నేను కంసుని వద్ద బంధింపబడితిని. ఇప్పుడు నేనేమీ చెయ్యలేని స్థితిలో ఉన్నాను. అందువలన మీరే దుస్తరమైన ఈ దుఃఖసాగరము నుండి నన్ను ఉద్ధరింప దయచేయండి, దయ చూపించండి, నేను ఉద్ధరించడానికి దయ చూపించండి అని అడిగాడు అనమాట. నేను ఇట్లు పలకగా మునివరుడైన గర్గుడు ప్రసన్నుడయ్యాడు. వసుదేవ, నీవు నాకు మిక్కుల ప్రేమపాత్రుడవు. నేను నీకు శుభాన్ని చేకూర్చుటకు తప్పక ప్రయత్నిస్తాను అని నేను భక్తితో ప్రార్థించగా మునివరుడైన గర్గుడు భగవతి అయిన జగదంబికను ఆరాధించడానికి కొందరు బ్రాహ్మణులను వెంటపెట్టుకొని వింధ్యాపర్వతముల వద్దకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన భక్తుల యొక్క మనోరథాలు నెరవేర్చు జగన్మాత జపమునందు తపమునందు లీనమై ఆ తల్లిని ఆరాధింపసాగారు. అనుష్ఠానము సమాప్తమైన తోడనే ఆకాశవాణి ఈ విధంగా పలికింది. మునీంద్ర, నేను ప్రసన్నురాలునయ్యాను. నీ కార్యం అవశ్యం సిద్ధించును. భూభారం తొలగించడానికి నేను విష్ణువుని ఆదేశించాను. వసుదేవుని ఇంట దేవకి గర్భమునందు ఆయన తల అంశావతారమును గ్రహిస్తారు. స్వామి అవతరించడం తోడనే వసుదేవుడు కంసుని వలన భయంతో ఆ బాలుని తీసుకుని గోకులమునందు నందుని ఇంటికి చేరుస్తాడు. యశోద ఇంట ప్రకటితమైన కన్యను తీసుకుని వచ్చి తన దగ్గరకు వచ్చిన కంసునికి ఇస్తాడు. కంసుడు ఆ బాలికను భూమి మీద విసిరికొడతాడు. ఇంతలో ఆ కన్య అతని చేతిలో నుండి జారిపోతుంది. ఆమె అత్యంత సౌందర్యవతిగా మారిపోతుంది. ఆ అంశారూప శరీరమును ధరించి, అంటే నా అంశారూప శరీరమును ధరించి ఆమె వింధ్యగిరి మీదకు వెళ్ళి లోక కళ్యాణమునందు నిమగ్నురాలవుతుంది అని చెప్పేసి చెప్పిందని చెప్పేసి ఆకాశవాణి అంటే అక్కడ ఉన్న అమ్మవారు చెప్పిందనమాట ఆ మునులతో. ఇట్లు ఆకాశవాణి యొక్క పలుకులను విన్నారు అక్కడ ఉన్న మునివరుడైన గర్గుడు. భగవతి అయిన జగదంబికనకు ప్రణామాలు చేశాడు. మిక్కిలి ప్రసన్నుడై మధురా నగరానికి చేరాడు. అతడు, నేను అతని నోటి నుండి దేవి ఇచ్చిన వరాన్ని విన్నాను. వినడంతోడనే పతిపత్నులమైన మా ఇరువరకు గొప్ప ఆనందం కలిగింది. నా హృదయమునందు ఆనంద సాగరమే పెళ్ళుబుకింది. అప్పటి నుండే భగవతి అయిన జగదంబిక యొక్క ఉత్తమ మాహాత్మ్యమును నేను తెలుసుకున్నాను. దేవర్షి, నేడు కూడా నేను మీ ముఖార విందము నుండి ఆ మాహాత్మ్యమును వినుచున్నాను. కనుక ప్రభో, నన్ను కరుణించి మీరే ఆ దేవీ భాగవతమును వినిపించండి. మీరు దయాసాగరులు. నా భాగ్యవశమున మీరు ఇతడికి ఏతించారు, అంటే ఇక్కడికి వచ్చారు, ఈ ద్వారకకు వచ్చారు అని చెప్పేసి నారదుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు వసుదేవుడు. వసుదేవుని యొక్క మాటలను విన్న నారదుడు ప్రసన్నుడయ్యాడు. శుభదినమునందు శుభనక్షత్ర సమయమున ఆయన కథను చెప్పడం ప్రారంభించాడు. కథ నిర్విఘ్నంగా సమాప్తమవడానికి అనేక మంది బ్రాహ్మణులు నవార్ణ జపమును చేయసాగారు. కొందరు బ్రాహ్మణులు మార్కండేయ పురాణమునందు చెప్పిన దుర్గా సప్తశతిని పఠించసాగారు. నారదుడు ప్రథమ స్కందము నుండి కథను ప్రారంభించాడు. వసుదేవుడు భక్తితో వింటూ ఉన్నాడు. 9వ దినమున కథాప్రసంగం పరిసమాప్తమయ్యింది. భాగ్యశాలి అయిన వసుదేవుడు ప్రసన్నుడై పుస్తకమును కథావాచకులకు పూజన చేయించి ఆ సమయంలో చేస్తున్న సమయంలోనే శ్రీకృష్ణునకు జాంబవంతునకు పర్వత బిలమునందు యుద్ధం జరుగుతూ ఉంది. తదుపరి భగవానుడు శ్రీకృష్ణుని ముష్టిఘాతాలతో జాంబవంతుణ్ణి గాయపరిచాడు. అతని దేహము రక్తసిక్తమయ్యింది. స్పృహ రాగానే అతడు భగవంతుడైన శ్రీకృష్ణ చరణాలకు తలవంచి నమస్కరించాడు. తన అపార శ్రద్ధను ప్రదర్శించుచు తన అపరాధమును క్షమించమని ప్రార్థించాడు. ప్రభు, నేను మిమ్మలను గుర్తించుతిని. మీరే రాఘవేంద్రులు, భగవంతుడగు శ్రీరామచంద్రులు. మీ క్రోధముతో సముద్రములు అల్లకల్లోలమై క్షోభిస్తాయి. లంకారూపము మారిపోయింది. సపరివారముగా రావణుడు మృత్యువును పొందాడు. భగవన్, మీరే కృష్ణులు, కృష్ణుని రూపంలో అవతరించారు. నా దౌష్యమును క్షమించండి. నేను అన్ని విధాలుగా మీ సేవకుడిని. సముచితమైన ఆజ్ఞను సంగి నన్ను కరుణించండి అని జాంబవంతుడు శ్రీకృష్ణుడితో మాట్లాడాడు అనమాట, చెప్పాడు. ఆ జాంబవంతుని మాటలు విని జగత్ప్రభు అయిన భగవంతుడు అయిన శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తున్నాడు. అంటే జాంబవంతునితో మాట్లాడుతున్నాడు. భల్లూక రాజా, మేము మణి కొరకు గుహయందు ప్రవేశించాము. అది విని వృక్షరాజుకు జాంబవంతుడు మిక్కిలి ప్రేమతో ఆ స్వామిని పూజించాడు. తన పుత్రికామణి అయిన జాంబవతిని శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ మణిని కూడా ఆ స్వామికి సమర్పించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు జాంబవతిని పత్నిగా స్వీకరించి మణిని కంఠమునందు ధరించాడు. జాంబవతితో సెలవు గైకొని ద్వారకకి బయలుదేరాడు. అదే దినమున దేవీ భాగవత కథ పరిసమాప్తమయ్యింది. ఉదార బుద్ధి యగు వసుదేవుడు బ్రాహ్మణులకు భోజనమును పెట్టి భూరి దక్షిణలతో సత్కరించాడు. విప్రగణములో ఆశీర్వదించుచుండగా శ్రీకృష్ణుడు ఆ మణిని ధరించి పత్ని సమేతుడే అతడికి ఏతించాడు. భార్యాసహితుడైన శ్రీకృష్ణుని రాకను చూచిన అతడు ఉన్న వసుదేవాదులు నేత్రముల నుండి ఆనంద బాష్పాలు రాలసాగాయి. హృదయములందు ఆనందము వరదల వలె ఉప్పొంగుచూ ఉంది. తదనంతరం దేవర్షి అయిన నారదుడు శ్రీకృష్ణుని రాకతో మిగులు ఆనందించి ఆ స్వామి మరియు వసుదేవుని ఆజ్ఞతో తిరిగి బ్రహ్మసభకు వెళ్ళిపోయాడు. దేవి యొక్క ప్రభావం వలన శ్రీకృష్ణుని చరిత్రయందున్న నీలాపనంద తొలగిపోయింది. శుద్ధచిత్తులై నిర్మల భక్తి భావముతో దీనిని విన్నవారు, చదివినవారు సంపూర్ణ సుఖాలను పొందుతారు. వారి కోరినది ఏదైనా సరే ఈ జగత్తునందు అసంపూర్ణంగా ఉండనే ఉండదు. చివరికి వారు జనన మరణములు రాకపోకల నుండి కూడా ముక్తులవుతారు. ఇది శ్రీ దేవీ భాగవత మాహాత్మ్యమునందలి ద్వితీయ అధ్యాయం సమాప్తం. సర్వం శ్రీదేవీ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీమాత్రే నమః.